హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చెప్పండి అమ్మా, సమస్య ఏంటో చెప్పండి.
నేనండి, నాకు ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిందండి. అతను కొంచెం పట్టించుకోవడం అంటే కొంచెం శాడిస్ట్ టైప్ సార్ ఆయన. మా నాన్నగారు కోల్డ్ ఫార్మ్స్ లో అవి తీసుకెళ్తే అందులో పాయిజన్స్ కోళ్ళకు పెట్టేవి అవి అని చెప్పేసి నా నోట్లో అది పోసేసారండి. అది
ఓ,
ఇలా పాప పుట్టింది ఆడపిల్ల అని చెప్పేసి. అంటే మేము ఎన్నాళ్ళు ఉంటాము పెద్దవాళ్ళు అని చెప్పేసి మళ్ళీ పెద్దవాళ్ళు చూసి సెకండ్ మ్యారేజ్ చేశారు సార్. చేశారు సార్. వాళ్ళు అతనికి భార్య సూసైడ్ చేసుకున్నారు సార్. ఆవిడ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి పిల్లలు అంటుంటే నా ఇంట్లోంచి వెళ్ళిపో, నీకేమీ ఇక్కడ ఉండడానికి వీల్లేదని పంపించేయటం సార్.
అందుకే మొదటి భార్య కూడా సూసైడ్ చేసుకుని చనిపోయిందేమో మరి. ఆ అనుమానం ఏమన్నా మీకు వచ్చిందా?
అంటే సార్ మాకు పెళ్లికి ముందు ఎవరు చెప్పలేదు కానీ సార్, పెళ్ళయ్యాక ఊళ్ళో వాళ్ళందరూ అస్తమాను కొట్టేసేవాడు అయినా ఆయనే చంపేశాడు, ఊరేసేసి ఆవిడ సూసైడ్ ఊరేసుకుని చనిపోయారు.
కాదమ్మా లలిత, పది సంవత్సరాల నుంచి కొడుతున్నాడు తిడుతున్నాడు అంటున్నావు, ఇప్పటి వరకు బయటికి వెళ్ళి కేసు పెట్టడం కానీ ఎక్కడ ఏం చేయలేదా నువ్వు? ఇట్లా పడుతూనే ఉన్నావా?
కోర్టులు పోలీసులు ఇలా తిరగడమే. అప్పుడు మా నాన్నగారు ఉన్నారు కాబట్టి కూడా వచ్చేవారండి.
సపోర్ట్ లేదు. ఈరోజు మీరు మానసికంగా శారీరకంగా బలంగా ఉండి ఇటువంటి అతనుంటేనే నా బలం, అతనుంటేనే ప్రపంచం, అతనుంటే కుటుంబం, అతనుంటేనే నా కూతురికి మంచి సంబంధం వస్తుంది, ఈ ఆలోచన నుంచి బయటపడండి తల్లి, దయచేసి చెప్తున్నా.
నమస్తే, welcome to hit T V. నేను రీనా. మనిషి మానసికంగా దృఢంగా ఉంటే ఏదైనా సాధించగలడు అని అంటూ ఉంటారు ప్రముఖ సైకాట్రిస్ట్ dr kalyan chakravarthy గారు. మరి వాళ్ళ యొక్క మానసిక స్థితిగతులను తెలుసుకుంటూ వైద్యాన్ని అందిస్తూ సమాజానికి తన వంతు సేవ అందిస్తున్నారు dr kalyan chakravarthy గారు. మరి ఈ రోజు కూడా మీ సమస్యలకి తన పరిష్కారం ఎలా ఉండబోతుంది, సార్ అయితే రెడీగా ఉన్నారు, welcome చెప్తాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే రీనా. బాగున్నానమ్మా.
రైట్ సార్, ప్రతి కాలర్కి కూడా తన మీ వంతుగా చాలా పరిష్కారాలు అందిస్తున్నారు. చక్కటి కమెంట్స్ కూడా వస్తున్నాయి ప్రతి వీడియో కింద కూడా. Once again thank you for your beautiful service అండి.
Thank you.
So ఈ రోజు కూడా ఒక కాలర్ అయితే రెడీగా ఉన్నారు, వారి యొక్క సమస్య ఏంటో తెలుసుకుందాం. హలో అండి, నమస్కారం అండి.
నమస్తే అండి,
మీ పేరండి?
నా పేరు
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది వెస్ట్ గోదావరి అండి.
ఓకే, మరి dr kalyan chakravarthy గారు ఉన్నారు షోలో. మీరు ఏం చెప్పదలుచుకున్నా చాలా క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా?
సరే సరేనండి.
రైట్ అండి, రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అమ్మా. చెప్పండి అమ్మా, సమస్య ఏంటో చెప్పండి.
నేనండి నాకు ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిందండి.
హ్మ్.
అతను కొంచెం పట్టించుకోవడం అంటే కొంచెం శాడిస్ట్ టైప్ సార్. అయినా తాగడం, అల్లరి చేయడం, అనుమానం చాలా ఎక్కువ అండి.
అదేనమ్మా. హ్మ్.
ఒక పాప ఉందండి. పెళ్ళైన ఒక వన్ ఇయర్ లో నాకు ఒక పాప పుట్టిందండి. ఆ పెద్ద మనుషుల పంచాయతీలు అవి ఇవి చాలానే జరిగాయి సార్.
అదేలే అమ్మా. హ్మ్.
ఎన్ని జరిగినా అతను మారపోయేసరికి ఇంకా లీగల్ గా వెళ్ళి డైవర్స్ మ్యూచువల్ లో డైవర్స్ కింద తీసుకున్నాం సార్.
డైవర్స్ తీసేసుకున్నారు. ఓకేనమ్మా. హ్మ్.
తీసుకున్నామండి. ఒక పాప పాపని నన్ను ఏ పాపకి నాకు ఏమని ఏమైనా పిల్ల భవిష్యత్తు ఉండాలి కదా అని అడిగితే సార్ మా దగ్గర ఏమీ లేదు, కావాలంటే మీరే రండి పాపని మాకు ఇచ్చేయండి అని అడిగారు సార్ వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్.
అడిగితే నేను అన్నాను, నేను దగ్గర ఉండగా పాప పుట్టిన దగ్గర నుండి వన్ ఇయర్ ఉన్నామేమో అండి కలిసి. ఆ వన్ ఇయర్ లో కూడా పాపను చూసింది కనీసం ఏమీ లేదు సార్.
అదేలేమ్మా.
చంపడానికి కూడా ప్రయత్నాలు చేశారండి ఆయన.
చంపటానికి కూడా. ఆ!
ఎవరిని, మిమ్మల్నా మీ పాపనా?
ఆ నన్ను పాపని కూడానండి. అంటే ఇది ఖాళీగా ఉంటున్నారని చెప్పేసి మా నాన్నగారు కోల్డ్ ఫార్మ్స్ లో అవి తీసుకెళ్తే అందులో పాయిజన్స్ కోళ్ళకు పెట్టేవి అవి అని చెప్పేసి నా నోట్లో అది పోసేసారండి. అది
ఓహ్!
ఇలా పాప పుట్టింది ఆడపిల్ల అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. సరే, విడాకులైతే వి విడా విడాకులైతే అయిపోయింది కదమ్మా?
ఇంకా ఇవన్నీ అయిపోయింది సార్. అది తీసుకొచ్చాక సిక్స్ ఇయర్స్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే నేను ఏదో చదువుకున్నానండి. కొంచెం ఏదో చిన్న చిన్నగా జాబ్ చేసుకుంటూ పాప నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి.
అవునమ్మా. అవునమ్మా. హ్మ్.
మళ్ళీ వద్దు అంటే మేము ఎన్నాళ్ళు ఉంటాము పెద్దవాళ్ళు అని చెప్పేసి మళ్ళీ పెద్దవాళ్ళు చూసి సెకండ్ మ్యారేజ్ చేశారు సార్.
అమ్మా. ఆ!
చేశారు సార్ వాళ్ళు. అతనికి భార్య సూసైడ్ చేసుకున్నారు సార్.
ఓకే. హ్మ్. హ్మ్.
అతనికి ఒక పాప బాబునండి.
పాప, బాబు. హ్మ్.
నేను వెళ్ళేసరికి వాళ్ళు సిక్స్త్ ఒకళ్ళు సెవెంత్ ఒకళ్ళు చదువుతున్నారు సార్.
హ్మ్. హ్మ్.
చదువుతుంటే ఇంకా వెళ్ళాక వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే మా రిలేటివ్స్ ద్వారాగా వచ్చారండి. వచ్చి ఇంకా ఈ క్షణం నుంచి అన్ని మేమే చూసుకుంటాము, ఇంకా మీకేమీ ఇబ్బంది పడొద్దు, పాప ఎంతవరకు చదువుతుందో అన్ని మేమే చదివిస్తామని చెప్పారు సార్.
అర్థమైందమ్మా. హ్మ్.
అన్నీ అయ్యాక మ్యారేజ్ అయింది సార్. ఇంకా వాళ్ళని మంచి చెట్లు ఇంకా ఎవరు లేరండి, అన్నీ నేనే చూసుకున్నాను. అత్తయ్య గారు ఉన్నారు, కొన్ని ఒక ఫైవ్ ఇయర్స్ అలా ఉన్నారండి. ఆవిడకి కూడా అన్నీ నేనే చూసుకున్నాను సార్.
అయినండి పిల్లల కోసమే చేసుకున్నాను, పిల్లల కోసమే పిల్లల కోసమే అని చెప్పేసి ఇంకా ప్రతి చిన్న విషయానికి వాళ్ళు ఏది చెప్తే అది సార్. ఇంకా అసలు
హ్మ్. హ్మ్.
ఇంట్లో అసలు ఇక మంచి అలా కాదు. ఇప్పుడు పాపకి చదువుకో చదివిస్తానని చెప్పారు సార్. అది ఫీజు కట్టాలంటే ఇప్పటి నుంచి అడిగితే వన్ ఇయర్ కి ఒక సిక్స్ మంత్స్ కి అలా ఎప్పటికో కట్టేవారు సార్.
హ్మ్. మీ ఇద్దరికి పిల్లలు లేరమ్మా?
ఒంట్లో బాగా
మీ ఇద్దరి మధ్యన పిల్లలు లేరా?
ఆయన ఆపరేషన్ ఉండగానే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేసుకున్నారంటండి.
ఓకే. ఓకే. ఏం చేస్తూ ఉంటారమ్మా అతను?
Driving sir.
మీ ఇద్దరి మధ్యన వయసు తేడా ఎంత ఉందమ్మా?
Fifteen years sir.
పదిహేను సంవత్సరాలు వయసు తేడా. హ్మ్.
అవును sir, fifteen years age gap ఉందండి. అలాగే వాళ్ళు ఏది చెప్తే అదే వినడం, పిల్లలు మాటలు ఇచ్చుకుని నన్ను కొట్టడం, ఇంట్లోంచి వెళ్ళిపోమనడం, లేదంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆవిడ ఉంటే నేను చచ్చిపోతాను, ఆవిడ ఇక్కడ ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి పిల్లలు అంటుంటే నా ఇంట్లోంచి వెళ్ళిపో, నీకేమీ ఇక్కడ ఉండడానికి వీలు లేదని పంపించేయటం సార్.
అందుకే మొదటి భార్య కూడా సూసైడ్ చేసుకుని చనిపోయిందేమో మరి. ఆ అనుమానం ఏమన్నా మీకు వచ్చిందా?
అంటే సార్ మాకు పెళ్లికి ముందు ఎవరు చెప్పలేదు కానీ సార్, పెళ్ళయ్యాక ఊళ్ళో వాళ్ళందరూ అస్తమాను కొట్టేసేవాడు అయినా ఆయనే చంపేశాడు, ఊరేసేసి ఆవిడ సూసైడ్ ఊరేసుకుని చనిపోయారండి.
హ్మ్. వీళ్ళందరూ ఇదే టైపు. అందరూ పెళ్ళయిన తర్వాత చెప్తారు. పెళ్ళికి మాత్రం భోజనం చేయటానికి వస్తారు. హ్మ్.
చెప్పలేదు సార్, అది ఊరేసుకుని చనిపోయారండి. ఊరేసుకు ఆయన ఊరేసేసాడు అని కొంతమంది లేదు అతను అలా చేయడం వల్లే చనిపోయారు అని చెప్పేసి అదే అన్నారండి. తర్వాత ఇదేంటి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకు నేను అసలు చేసుకుని ఉన్నాను, ముందు అతనితో చాలా టార్చర్ పడ్డాను, ఇప్పుడు మీరు ఎలా బాధపడుతున్నారు అంటే పిల్లలు అంటండి ఆవిడ చనిపోయినప్పుడు వాళ్ళ ఫస్ట్ భార్య వాళ్ళ మదర్ వాళ్ళ పోలీస్ కేసు పెట్టడానికి వస్తే మా డాడీ ఏమీ చేయలేదు, అంతా మా అమ్మాయి చేసింది, అస్తమానం నగలు కొనమని పొలం కొనమని దెబ్బలాట్లు పెట్టేది, మా అమ్మాయి మంచిది కాదు, మా డాడీయే మంచోళ్ళని పోలీసులకి చెప్పారండి సార్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును కదా! హ్మ్. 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 చెప్పించారు వీళ్ళు. ప- పిల్లలకేం తెలుస్తుంది లేండి కానీ అప్పుడు చెప్పించారు. హ్మ్.
ఆ పిల్లలు పిల్ల పిల్లోడు కూడా వాళ్ళ డాడీ దగ్గర కూర్చుని మా మమ్మీదే తప్పంట, మా డాడీకి ఏమీ తెలీదు అని వచ్చి వాళ్ళ డాడీ పక్కన కూర్చున్నారండి సార్.
ఓకేనమ్మా. తర్వాతమ్మా అమ్మ మ- మొదట ఆవిడ సూసైడ్ చేసుకోవటానికి మళ్ళీ ఇతను వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవటానికి మధ్యలో ఎంత గ్యాప్ ఉంది?
ఆ రోజు వాళ్ళ అన్న సిక్స్ మంత్స్ అండి.
అయ్యో! హ్మ్. బాగానే తొందరపడ్డారమ్మా మీ వాళ్ళందరూ కూడా. ఆ!
అంటే అంటే ఒక సిక్స్ ఇయర్స్ ఇంట్లోనే ఉన్నాను కదా సార్. అంటే ఇంట్లో కూడా వీళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళు అది ఏమీ కాదు సార్, లేని వాళ్ళండి కొంచెం బడ్జెట్ ఆస్తులు అలాంటివి ఏమి
అయ్యుండొచ్చమ్మా. కానీ కానీ ఏంటంటే అమ్మా, పెళ్లి చేసేటటువంటి క్రమంలో ఒక అదేదో అంటారు చూడండి, పెన్నం మించి పొయ్యిలో పట్టం అనేటటువంటిది. అందులో ఏమొచ్చి వాళ్ళ నోట్లో విషం పోసేస్తే కనుక అక్కడ బతికి బయటపడిన మీరు ఆరు నెలల క్రితం ముందు భార్య సూసైడ్ చేసుకుని చనిపోయింది అంటే కనుక ఎవరైనా కూడా కొద్దిగైనా అక్కడ పంపించాలా పంపించకూడదా, మన అమ్మాయి పరిస్థితి కూడా అలాగే ఉంటుందేమో అనేటటువంటి కొంతవరకైనా భయం ఉండాలి కదమ్మా.
అలాగే ఉంది సార్.
ఇప్పుడు ఊరు వాడ ఎందుకు చెప్తారు, మీరు ఇంత స్పీడ్గా పరిగెట్టేటట్టయితే ఊరు వాడ వచ్చి ఎందుకు వచ్చి కెలుక్కుంటారు?
అంటే సార్ మా వాళ్ళు అనుకున్న మా వాళ్ళు
మీ స్పీడ్ మీరు అంత స్పీడ్లోకి వెళ్తే వెళ్ళండి అంటారు.
మా
మీరు పెళ్లి చేసుకున్నారు, ఊబిలో కూరుకున్నారు.
మా వాళ్ళు అంటే సార్ ఫైనాన్షియల్ గా వీళ్ళు ఇతను కొంచెం ఫైనాన్షియల్ గా ఉన్నవాళ్ళు సార్.
ప్రాణాల కంటే ఫైనాన్స్ is important.
financial గా ఉన్న వాళ్ళు మనం ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాము, రేపు తమ్ముళ్ళకి ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళు అవ్వలేదు, రేపన్న రోజున పెళ్ళి అయితే మనం మన ఇంట్లో ఇబ్బందులు అయ్యి వస్తాయి కదా, పిల్లని చదివిస్తాను అంటున్నారు, నిన్ను చూస్తాను అంటున్నారు అని చెప్పేసి నాన్నగారు అది గొడవ చేశారు సార్.
సర్లే, ఇంకా జరిగింది ఏదో జరిగిపోయిందిలేండి, మన అదృష్టం దురదృష్టం కర్మ జరిగిపోయింది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటమ్మా? అంటే ఇప్పుడు పెళ్ళి ఎంతకాలం అయింది మీది, ఈ రెండో పెళ్ళి?
దగ్గర దగ్గరగా టెన్ ఇయర్స్ అవుతుంది సార్. నేను నిజంగా ఎంత బాధపడుతున్నానంటే సార్, అక్కడ ఉండలేను, అలా అని ఇక్కడికి రాలేను సార్ అమ్మ వాళ్ళ ఇంట్లోకి. ఆ పాప టెన్త్ అయ్యిందండి ఇప్పుడు, డిప్లొమా తను ఇంటర్ చదివి బీటెక్ చదవమన్నారండి. ఆయన చదివిస్తాను, ఇంటర్ చదివి బీటెక్ చదవమని అన్నారండి.
ఓకే ఓకే
ఈ చిన్నప్పటి నుంచి ఈయన సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అన్నట్టు కొట్టేయడం, అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేయటం, అక్కడి నుంచి నెలేసి రెండు నెలలు పుట్టింట్లో ఉండడం, ఈ బాధలన్నీ చూసింది సార్ మా పాప.
కాదమ్మా లలిత, పది సంవత్సరాల నుంచి కొడుతున్నాడు తిడుతున్నాడు అంటున్నావు, ఇప్పటి వరకు బయటికి వెళ్ళి కేసు పెట్టడం కానీ ఎక్కడ ఏం చేయలేదా నువ్వు? ఇట్లా పడుతూనే ఉన్నావా?
ఫస్ట్ అంతా కేసులు కోర్టులు అని తిరగడమే సరిపోయింది మేడం.
అప్పుడు అయిపోయింది కాబట్టి ఇక్కడ బలం సరిపోలేదు,
ఫస్ట్ మ్యారేజ్ అంతా కోర్టులు పోలీసులు ఇలా తిరగడమే. అప్పుడు మా నాన్నగారు ఉన్నారు కాబట్టి కూడా వచ్చేవారండి.
సపోర్ట్ లేదమ్మా, ఇద్దరు ఆడవాళ్ళు. ఇప్పుడు పాప వయసు ఎంతమ్మా?
ఇప్పుడు
డిప్లొమా చదువుతుందంటే పాపకి ఎంతమ్మా, పదిహేడా?
డిప్లొమా డిప్లొమా ఇప్పుడు జాబ్ వచ్చింది సార్. ప్రెసెంట్ ఒక సిక్స్ మంత్స్ అయింది సార్ జాబ్ వచ్చింది. ఆయన ఏమన్నారంటే అండి, నేను బీటెక్ చదివిస్తాను, పాప కూడా ఎప్పుడు ఒక రోజు నా దగ్గరకు వచ్చి ఉందామన్నా కూడా ఉండలేని పరిస్థితి సార్. నేనుండే ఇంటికి వచ్చి అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేసానండి చిన్నప్పటి నుంచి కూడా.
అమ్మా ఆడు ఇప్పుడు బీటెక్ చదివిస్తేనేంటి, ఐఏఎస్ చదివిస్తేనేంటి, వాడి దయదాక్షిణ్యాల మీద ఇంకెంతకాలం ఈ నరకాన్ని చూస్తారు? పాప డిప్లొమా చేసుకుని ఉద్యోగం చేసుకుంటుంది కాబట్టి రేపొద్దున పార్ట్ టైం ఏదైనా కట్టుకుని ఇంకోటి ఏదైనా చదువుకుంటుంది. ఫస్ట్ ఇందులోంచి బయటపడి నీ బిడ్డతో పాటు నువ్వు ఉండొచ్చు కదమ్మా. నేను దానికి నేను కూడా అక్కర్లేదు, నా కొడుకుని పిలిచి అడిగినా కూడా ఇదే చెప్తాడు వాడు, చిన్నపిల్లోడు.
ఉండొచ్చు ఉండొచ్చు సార్. అంటే ఇప్పుడు ప్రెసెంట్ అండి అమ్మాయి జాబ్ సిక్స్ మంత్స్ అయ్యేది, డిప్లొమా బేస్ మీద వెళ్ళింది కదా సార్, శాలరీ చాలా తక్కువ సార్.
ఈ లోపల నిన్ను చావుబాదుడు బాది చంపేస్తే రెడీయా నువ్వు?
అది
తల్లి
ఇలా ప్రెసెంట్ ఇలా మళ్ళీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఇలా కొట్టేసి పంపిస్తే వచ్చేసి వేరేగా ఇల్లు తీసుకుని ఇక్కడ ఉంటున్నాం సార్. వేరే ఊర్లో ఉండాల్సి వచ్చింది సార్.
ఎవరెవరు ఉంటున్నారమ్మా?
అమ్మ నేను ఉంటున్నాం సార్. పాప హైదరాబాద్ లో జాబ్ చేస్తుంది సార్.
కాదు, ఇప్పుడు మీరు ఊర్లో ఉంటున్నారమ్మా?
అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాం సార్ ప్రెసెంట్.
మరి పాప హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
కేసు అది పెడదామంటే సార్ ఇలా ఫస్ట్ అంతా ఇలానే అయ్యింది కదా, ఇప్పుడు కూడా అప్పుడంటే నాన్నగారు బతుకున్నారు, సపోర్ట్ చేశారు సార్. ఫ్యామిలీ సపోర్ట్ అంటే కేసులు కోర్టులు గొడవలు అంటే ఎవరు సపోర్ట్ కూడా లేరు సార్ ఇప్పుడు ప్రెసెంట్. నా బతుకు నేను బతుకుతాను, నా నన్ను ఎలా వదిలేయండి, నా పిల్లతో నేను వదులుతాను అంటే డైలీ ఫోన్ చేసి వచ్చి నేను చూసుకుంటాను, నేను చేస్తాను అని అంటున్నారండి. నేను నిన్నేమీ రావద్దు అనట్లేదు కదా, నువ్వు వచ్చి నేను బాగానే చూసుకుంటాను అని చెప్పేసి అంటారు సార్.
వాడిదేం పోయింది రమ్మంటాడు కదమ్మా. ఏమైనా అలవాట్లు ఉన్నాయమ్మా అతనికి? తాగుడు గీగుడు ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
డ్రింకింగ్ ఉంది సార్.
ఇప్పుడు నిన్ను కొట్టినప్పుడల్లా తాగే కొడతాడా?
అవును సార్.
పోనీ నా దగ్గరికి ఏమన్నా ఒకసారి
ఏ విషయం సార్?
కాదు నా దగ్గరికి ఏమన్నా ఒకసారి తీసుకురావాలంటే వస్తాడా? ఆ తాగుడు గట్ట మానిపించి కొద్ది గట్టిగా కౌన్సిలింగ్ చేస్తే ఏమైనా మారుతాడేమో చూద్దాం, ఒక్క ఆఖరి ప్రయత్నం.
అసలు ఊళ్ళో నేను చాలా పంచాయతీలు ఇక్కడ ఊళ్ళోనే ఇలా జరుగుతుంది, ఇలా కొడుతున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు కదా సార్, వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఇలా జరుగుతుంది ఒకసారి మీరు వచ్చి మాట్లాడండి అంటే ఇద్దరు ముగ్గురు అలా మాట్లాడారండి. తర్వాత తర్వాత ఇంకా అస్తమానం ఎలా జరుగుతుంది, నువ్వేం చేసుకుంటావో చేసుకో అమ్మా, మా వల్ల ఏమీ అవ్వదు.
ఇంకా వాళ్ళందరూ చేతులు ఎత్తేసారు.
చేతులు ఎత్తేసారు.
ఆయనకండి ఆస్తులు అవన్నీ చాలా ఉన్నాయి సార్. ఏదైనా నాకు నాకు వెనకాల ఏదో ఆధారం లేదు కదా, అన్ని ఇలాగే చేస్తున్నాను కదా, నాకు ఏదన్నా ఆధారం ఎంతో కొంత పొలం రాయండి అని అడిగాను సార్. అడిగితే ఆవిడ చనిపోయినప్పుడు పిల్లలకి ఏదో కొంచెం పొలం మొత్తం పిల్లల పేరే రాసేసారు, ఏమి నా నా పేరేమీ లేవు, నీకు ఇవ్వడానికి ఏమీ లేవు, నేను చచ్చిపోతే కనుక అంటే లారీ ఉన్నదండి, వెహికల్స్ ఉన్నాయి, అట్ల మీద చనిపోతే ఆ ఇన్సూరెన్స్ వస్తుందా, ఇన్సూరెన్స్ పెట్టి బతకడమే తప్ప నీకేమీ లేదు, ఇంకా నేను నీకేమీ రాయను, ఏమీ చూడను, ఉంటే నేను ఇప్పుడేమో చదివించడం కూడా నేను చదివించడం వల్ల పిల్ల ఉద్యోగం చేస్తుంది. ఆ డబ్బులు అవన్నీ నాకే, నేను చదివించిన బట్టే కదా నువ్వు బతకగలుగుతున్నావు, ఆధారం ఉన్నదని ఇలా చేస్తున్నావు, లేకపోతే నా దగ్గరకు వచ్చేద్దు నువ్వు అని చెప్పేసి రోజు టార్చర్ అండి.
పేరేంటమ్మా? లలిత. అమ్మ నాకు అర్థమైందమ్మా, నేను చెప్తాను, నేను చెప్పినట్టుగా నువ్వు చేయటానికి ట్రై చేయమ్మా. లలిత వింటున్నావమ్మా? నా మాట క్లియర్గా వినిపిస్తుంది కదా?
వింటున్నాను సార్, వినిపిస్తుంది సార్.
రైట్, ఓకేనమ్మా. ఇక్కడ నీకు ప్రధానంగా ఏంటంటే నీ వైపు ఎంతో కొంత, ఎంతో కొంత కాదు, చాలా బలమైనటువంటి లీగల్ కేసే ఉంది. నేను లీగల్ పర్సన్ కాకపోయినా, నేను డాక్టర్ అయినా కూడా నాకు తెలిసినటువంటి కొద్దిగా మిడిమిడి జ్ఞానం బట్టి నేనేమనుకుంటున్నానంటే, ఇప్పటికీ అప్పుడు పోరాటంతో ఈ పోరాటం పోల్చొద్దు. ఇది కూడా ఒక పోరాటమే, తప్పదు. నీకు వయసు ఉండి ఓపికండి నీ పిల్ల చదువుకుంటుంది కాబట్టి ప్రతి పోరాటానికి, లీగల్ పరమైనటువంటి పోరాటానికి డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు ప్రతి చోట legal help, legal services authority L S A అని చెప్పి ప్రతి ఫ్యామిలీ కోర్టులో ఉంటుంది. వాళ్ళని వెళ్ళి కలవచ్చు, వాళ్ళ ద్వారా ఫ్రీగా సంప్రదింపు తీసుకుని నీ కోర్టు నీ కేసును ఫైట్ చేయమని చెప్పి చెప్పచ్చు. వాడు మీకు రూపాయి పావలా కూడా ఇవ్వడు. ఎందుకు అంటే కనుక నిన్ను తన దగ్గరికి రాబట్టాలి అని అనుకునేటటువంటి వ్యక్తి నీకిస్తే కనుక నువ్వు ఎగిరే పావురం అయిపోతావు కాబట్టి నీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడు. అతనికి ఎక్కడా కూడా దయాదాక్షిణ్యాలు మానవత్వం అనేటటువంటిది లేదని నాకు తెలుస్తుంది. ఆడవాళ్ళు అంటే కనుక వాళ్ళ కుటుంబ సమేతంగా అందరికీ కూడా చిన్న చూపే. మీరందరూ కేవలం ఇంకొక పనికి ఇంకొక పనికి వాడేటటువంటి వ్యక్తులుగానే మిమ్మల్ని చూస్తారు కానీ ఆడదానికి ఇచ్చేటటువంటి మర్యాద విలువ అనేటటువంటిది ఆవగింజంత కూడా వాళ్ళలో లేవు అన్నది నాకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తి రేపొద్దున నిన్ను వస్తాడు కాపాడుతాడు అనే ఆలోచన నుంచి నువ్వు ఎప్పటికైనా బయటపడ్డావు, సంతోషం. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి నీ జీవితంలో ఉండగా నీ నీ పిల్లకు కూడా భయంకరమైన సంబంధాలు వస్తాయి. ఆ అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడలేదు, ఆ అమ్మాయికి ఆ ధైర్య సాహసాలు సరిపోవు. సో ఇప్పుడు నువ్వు ఇందులోంచి బయటపడటం వల్ల ఈరోజు నీ ప్రాణాలు నీ బిడ్డ ప్రాణాలు దక్కటమే కాకుండా నీకు ఒక గౌరవము, అలాగే నీ బిడ్డకు ఒక మర్యాదపూర్వకమైనటువంటి ఒక చక్కటి సంబంధం రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఫైట్ చేయటం అనేది తప్పదు. లేదు సార్ నాకు ఓపిక లేదు, నేను ఫైట్ చేసేటటువంటి అవకాశం లేను, నేను depression లో ఉన్నాను, నేను విసుగు వేసారిపోయానంటే కనుక అతన్ని కౌన్సిలింగ్ చేసి మార్చడం అనేది కూడా ఇంపాసిబుల్. ఎందుకంటే కనుక ఇలాంటి వ్యక్తులు మనుషుల్ని సూసైడ్ వరకు ప్రేరేపించి ఆ స్థాయిలో హింస పెట్టేటటువంటి వాళ్ళు ఏ ఏ పరిస్థితి వరకు వాళ్ళు మానసికంగా మారుతారు అనేది సైన్స్ కూడా చెప్పలేనటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి అంశం. సో అది కూడా తీసి పక్కన పెడదాం, ఆప్షన్ కూడా క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే ఊరు పెద్దలు కౌన్సిలింగ్ చేసినా చేయకపోయినా కొన్ని సందర్భాల్లో సైంటిఫిక్ పరమైనటువంటి కౌన్సిలింగ్కి కొంతమంది లొంగుతారు, కానీ అందులోంచి మీ మీ హస్బెండ్ని ఎక్స్క్లూడ్ చేయాలి, ఎందుకంటే ఈ మనిషి మారడు. మూడో అంశం ఏంటంటే నేను చెప్పేది, లేదు సార్ నాకు ఓపిక లేదు అంటే కనుక ప్రాణాలకు మించి ప్రశాంతతకు మించినటువంటి డబ్బు ఆస్తి ఏముంది? అవును, మీకు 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 ఒక దిక్కు అనేటటువంటిది ఉంది అంటే కనుక అతని పోషణ మీదే ఇంతకాలం మీరు ఆధారపడ్డారు. కానీ ఈరోజు మీ అమ్మాయి ఉద్యోగం చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఆరు నెలలు అయినా కూడా, ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా తన ఉద్యోగ పరిస్థితి అనేటటువంటిది ప్రమోషన్ల రూపాన లేదంటే పై చదువులు చదవటం వల్ల ఇంకా ఆర్థికంగా ఆ అమ్మాయి స్థిరపడటానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
మీ సమస్యలు అనేది అంటే ప్రధానంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు తాత్కాలికమే. ఈ లోపల మీ అమ్మాయి సెటిల్ అయ్యి పెళ్లి చేసుకునే లోపల నీకంటూ ఏదో ఒక ఉద్యోగం లేదంటే నీకంటూ ఏదో ఒక పని కల్పించుకోవడానికి ప్రయత్నం చేయమ్మా. నీకు ఎటువంటి జబ్బులు లేవు, రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేస్తున్నాయి. ఏ ఇంట్లో అన్నా ఒక వంట మనిషి కిందో ఇంకొక పని చే చేసుకోవచ్చు. సిటీకి వచ్చి బోల్డ్ అని ఉపాధి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ కూడా. సో నేను అనేది ఏంటంటేనమ్మా, నిజంగా పో నా ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆ పోరాటం ఈ పోరాటానికి ముడిపెట్టద్దు. లీగల్ సర్వీసెస్ అథారిటీకి వెళ్ళి మీ కేసు ఫైల్ చేసి ఎంతవరకు పోరాడగలిగితే కనుక అంతవరకు ఒక పోరాటం చేయండి, అది ఫ్రీగానే జరుగుతుంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే కనుక ఒకప్పుడు ఆ పోరాట పటిమ నాలో లేదు అంటే కనుక మీ అమ్మాయితో పాటు ఉంటూ నీ బ్రతుకు తెరువుకు నీకేదైనా ఉద్యోగం చేసుకుంటూ ఒక మంచి సంబంధం చూసి మీ ఆడపిల్లని ఒక ఇంటిదాన్ని చేయడానికి ప్రయత్నం చేయి. ఆ మనిషి దగ్గర పోవటానికి కానీ, ఇంకో పంచాయతీ పెట్టి పెద్దల సమక్షంలో కూర్చోపెట్టి తూతూ మంత్రంగా ఏదో చేయటం కానీ, కౌన్సిలింగ్కి తీసుకెళ్ళటానికి చేయటం ప్రయత్నం చేయటం కానీ వ్యర్థం. ఇది నా ఆలోచన.
సార్ అంటే మ్యారేజ్ చూస్తా ఉంటే పాపకి ఫస్ట్ అలా అయ్యింది, సెకండ్ ఇలా అయ్యింది, మీ అమ్మకి సెకండ్ మ్యారేజ్ ఇలా అంటున్నారు, రేపన్న రోజు మీ ఇలా జరిగింది మీ అమ్మకని పాపని ఏమైనా అంటారేమో అని చెప్పేసి సంబంధాలు అవి ఏమన్నా వస్తాయో
నాకు తెలుసమ్మా, ప్రతి తల్లి అనేటటువంటి డైలాగే ఇది. నాకు తెలుసు తల్లి ప్రేమ అలాంటిది. ఎందుకంటే పాపకు మంచి సంబంధాలు రావాలి అంటే కనుక తల్లి తండ్రి పక్క పక్కనే ఉంటూ ఈడు జోడుగా కనిపిస్తే బిడ్డకు మంచి సంబంధాలు వస్తాయని చెప్పి. కానీ నీ పిల్లకి పెళ్ళి అయ్యే లోపలే వాడి చావు దెబ్బల వల్ల నువ్వు చచ్చిపోతే తల్లి అనేటువంటి బిడ్డను ఎవరన్నా పెళ్లి చేసుకుంటారు అప్పుడు? అప్పుడు పరిస్థితి. కాబట్టి ఈ పట్టింపులు, ఈ ఆలోచనలు, ఈ విపరీతంగా యాంగ్జైటీలు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి అమ్మా. ఒక తల్లిగా మీరు ఉంటే కనుక ఆ అమ్మాయికి కొండంత బలం. ఈరోజు మీరు మానసికంగా శారీరకంగా బలంగా ఉండి ఇటువంటి అతనుంటేనే నా బలం, అతనుంటేనే ప్రపంచం, అతనుంటే కుటుంబం, అతనుంటేనే నా కూతురికి మంచి సంబంధం వస్తుంది, ఈ ఆలోచన నుంచి బయటపడండి తల్లి, దయచేసి చెప్తున్నాను. ఈరోజు ఆ అమ్మాయి చదివే ఆ అమ్మాయి బలం, ఆ అమ్మాయి వ్యక్తిత్వమే ఆ అమ్మాయి బలం, మీ పెంపకమే ఆ అమ్మాయి బలం. ఈ మూడు బలాలు ఉపయోగించుకుని ఖచ్చితంగా మంచి అబ్బాయి వస్తాడు ఆ అమ్మాయి. ఎందుకంటే ఈ అనుభవాలు బట్టి ఆ అమ్మాయి కూడా తప్పటడుగు ఏదో అనేటటువంటి ఆలోచన నాకు ఉంది. ఆ అమ్మాయి కృషితో నాస్తి దుర్భిక్షం. ఆ అమ్మాయి చాలా కష్టపడుతుంది. ఆ అమ్మాయిని అలా ముందుకు పోనీయండి. పెళ్లి అనే ప్రస్తావన చాలా దూరం మాట. ఈ లోపల మాత్రం అటువంటి పిచ్చి ఆలోచనలతో ఈ మనిషితో కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయాలి.
రైట్ లలిత గారు,
మేడం.
ఆ ఇప్పుడు ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. పదేళ్ళు మీ పాప కోసం అనుభవించిన కష్టాలు, అంతకు ముందు కూడా పాప కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. సో ఇప్పుడు కరెక్ట్గా చదువుతుంది, జాబ్ ఉన్న టైంలో మీరు ఇంకా దిగజారిపోతే, ఇంకా బాధపడుతూ కూర్చుంటే బాగోదు. సో సార్ చెప్పినవన్నీ చక్కగా వినండి, ఫాలో అవ్వండి, ధైర్యం తెచ్చుకోండి ముందు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మన ఈ ఎపిసోడ్ మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ అవుతుంది, ఒకసారి చక్కగా నెమ్మదిగా వినడానికి ప్రయత్నం చేయండి, సరేనా?
ఓకే అండి, నమస్తే, thank you.
Okay madam, thank you madam.
ఇట్లాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారా సార్ ఈ సమాజంలో అసలా?
చూడండి ఇప్పుడు ఇప్పుడు తన తన ఇప్పుడు ఆవిడ కూడా పెద్ద వయసు ఏమీ కాదు.
హ్మ్.
తన ప్రయారిటీస్ తీసి పక్కన పెట్టేసి కేవలం ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ అంటే టార్గెట్ మే టార్గెట్ అమ్మ. ఒకటి ఏంటంటే ఫస్ట్ పెళ్లి చేసుకున్న తర్వాత పదిహేను సంవత్సరాల వయసు మించిన వాడిని పెళ్లి చేసుకున్నారు, పెద్దలు చేసుకున్నారు కాబట్టి ఉండాలి.
అవును. ఓకే.
తర్వాత అరే బిడ్డ భవిష్యత్తు పాడవద్దు కాబట్టి ఉండాలి, చదువు పాడవద్దు, ఎందుకంటే వాడు ఎక్కడికక్కడ బిస్కెట్లు వేసాడు ఈ అమ్మాయికి.
హ్మ్. అవును.
డిప్లొమా తర్వాత ఇంజనీరింగ్ చదివిస్తాను, ఇంజనీరింగ్ తర్వాత ఐఏఎస్ చదివిస్తానని చెప్పి బిస్కెట్లు వేసి ఈ అమ్మాయిని అలా పెట్టుకున్నాడు బొమ్మలాగా.
హ్మ్. ఉంచుకున్నాడు. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి తేరుకోటాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళి అవ్వాలి అని చెప్పి, ఆ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత అరే బిడ్డలు పిల్లలు పుట్టేంత వరకు కలిసి ఇలాగే ఇంతే ఆడదాని జీవితం ఇంతే.
హ్మ్. సరే.
ఇలాంటి వాళ్ళు ఉన్నారమ్మా, నేను అదే చెప్తున్నా.
రియల్లీ సార్, ఇట్లా ఆ! చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇంకా ధైర్యం తెచ్చుకొని బ్రతకడానికి ఆలోచిస్తున్నారంటే ఆహ్, హ్మ్.
ఎంత బాధ ఉంది. కానీ ఇప్పుడు అర్థమైందమ్మా, అమ్మాయికి అర్థమైంది.
రైట్.
అంటే ఈ ఆడపిల్ల ఇప్పుడు ఈవిడతో పాటు ఆ ఊబిలోకి ఆ అమ్మాయిని కూడా లాగేస్తుంది ఈ పిచ్చి తల్లి, ఆ అమ్మాయిని కూడా లాగేస్తుంది.
లాగేస్తుంది. అవును.
ఆ అమ్మాయిని కూడా ఏంటంటే అసహించుకుని చేదరించుకుని తూ అని ఉమ్మేసేటటువంటి తండ్రిని పక్కన పెట్టుకుని నువ్వే తండ్రి రా బాబు అనేటటువంటి పరిస్థితి తెస్తుంది.
అని రైట్ సార్.
ఆవిడ అసలైనటువంటి బలాలు ఏమన్నా ఉన్నాయంటే ప్రతి ఆడపిల్ల ఆలోచించవలసింది. మీ బలం అనేటటువంటిది మీ మొగుళ్ళు బట్టో వీళ్ళు బట్టో రాదు, మీ చదువు, మీ వ్యక్తిత్వం, మీ భవిష్యత్తు అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది.
అవును. Correct. Super.
కాబట్టి మీరు నిరూపించుకోండి అంటున్నాను నేను.
Right sir, super sir. చాలా చక్కటి సజెషన్స్ ఇచ్చారు ఆవిడకి కూడా. సో గైస్, చూసారు కదా, విన్నారు కదా, మీరు కూడా ఎటువంటి సమస్యలతోనైనా బాధపడుతున్నా సింపుల్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, సొల్యూషన్ దొరుకుతుందని మేము భావిస్తున్నాం హిట్ టీవీ ద్వారా. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. నమస్తే, thank you.
నమస్తే రీనా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.